ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే నీకు కనీసం మర్యాద లేదా? నీ గూండాలు నీ చెంచాగాలను పెట్టి ఒక బీసీ బిడ్డ అరవింద్ గారిని చంపియాలని చూస్తావు. నీకు నీ అయ్యకు తగిన బుద్ధి చెప్పే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో. రైతక్క ఆటలు ఆడకు. తెలంగాణలో శూర్పనక్క దాకినట్టు దాకినవు ఈ తెలంగాణ సమాజానికి. ఖచ్చితంగా బేషరతుగా నువ్వు, నీ అయ్య, నీ అన్న, నీ ఇంకో అన్న, నీ వాళ్ళందరూ కూడా బా బేషరతుగా ఎంపీ అరవింద్ గారికి మరియు బీసీలకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే తెలంగాణను వేడికి పోయినా నీ మీద కోడిగుడ్లు బత్తాయిలు పడతాయి. ఇక గుర్తుపెట్టుకో కవిత. చిల్లర మల్లర చేష్టలు చేసి నువ్వు రౌడీయిజాన్ని శశికళ, తెలంగాణ శశికళ అనుకుంటున్నావా నువ్వేమన్నా? ఇక్కడ రౌడీయిజం పనికిరాదు, గుర్తుపెట్టుకో. ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసిన నువ్వు నువ్వు కూడా పనికి మాల మాట్లా మాట్లాడతావు. మేనేజ్మెంట్ కోటల ఎమ్మెల్సీ అయిన నువ్వు, నీకు దమ్ముంటే మనం మునుగోడులో పోటీ చేయకపోయినావు, నీకు దమ్ముంటే హుజూరాబాద్లో పోటీ చేయకపోయినావు. దమ్ము ధైర్యం లేక లిక్కర్ స్కామ్లో తిరిగి తెలంగాణ భారతదేశంలో తెలంగాణ పరువు తీసిన నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.